జయ శంకర శివ శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో శంభో. జయ జయ శివ శివ శంభో. మహాదేవ శంభో, మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో, మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో, మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో, మహాదేవ శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో. మహాదేవ శంభో, మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో, మహాదేవ శంభో. శివ శివ మహాదేవ శంభో, మహాదేవ శంభో. జయ జయ శివ శంభో, జయ జయ శివ శంభో.
శ్రీ గొంగరాజు గంగరాజు గారు వారి ధార్మికతతో ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు ఎంతో మందికి సహాయాన్ని అందిస్తున్న గొప్ప ధార్మికులు. వారికి వారికి వన్స్ అగైన్ మనం కరతాళ ధ్వనులతో స్వాగతిద్దాం, అభినందిద్దాం.
అంటే ఇప్పుడు అంటే వాళ్ళకి గేములేం కాదన్న, మామూలు దీంట్లో ఇస్తున్నట్టున్నారు.
సముద్రంలో అల ఎగిసే నీ పేరుతో,
అతను మాట్లాడేటప్పుడు వస్తుందేమో, ఇప్పుడు అటు ఇటు పరిగెత్తున్నాడు కదా.
గురుకృపతో మీరాత్మజ్ఞానం పొందే గురు కృపతో మీ ఆత్మజ్ఞానం పొందేలే. అనంతానికి మీ పయనం సాగేలే, అనంతానికి మీ పయనం సాగేలే. విశ్వంలో విరబూసిన వెల్లువలే, ఈ విశ్వంలోని నవ్వుల పుట్టినరోజు మీకు, పండుగ రోజు మనకు. పుట్టినరోజు మీకు, పండుగ రోజు మనకు.
ఎంతో ఆహ్వానం, అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము.
నాకు తెలుగులో మాట్లాడే అభ్యాసం లేకపోతే లేదు, దానికి కొంచెం ఇంగ్లీష్ కొంచెం హిందీలో మాట్లాడతాను. కొంచెం ప్రశ్నలు ఏమైనా ఉంటే అది కూడా కొంచెం కొంచెం తెలుగులో, మధ్య మధ్యంగా తెలుగులో కూడా మాట్లాడతాను. ఏమి సరిగా కదా?
సాయి.
అలాగే
వస్తాను నేను ఒక అరగంట.
ఇప్పుడు
ఇంకా.
అందరూ మనవాడు అని ఒక విశాల హృదయములో మనందరికీ ఉంది. అందరూ మనవాళ్ళు అంటాం కదా. ఈ సంస్కృతి మన సంస్కృతి.